యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డల, ఈ రోజు నా పుట్టినరోజు కనుక మీరు అందరూ కూడా నన్ను ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుని కొరకు మరింత బలంగా పరిగెట్టాలని, ఆయన పరిచర్య చేయాలని, మరిన్ని ఆత్మలు దేవునికి సొంతం చేయాలని మీరందరూ కూడా నా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని తప్పనిసరిగా దీవిస్తారు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. రండి, ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము 136వ కీర్తన 23వ వచనం, ఆయన కృప నిరంతరము ఉండును. His mercy endure forever. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు. ఆయన కృప నిరంతరము కూడా మీ మీద ఉండబోతుందంట. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్న మీ జీవితాల్లో దేవుని కృప నిరంతరము నీ పిల్లల పిల్లల మీదకి రాబోతుంది. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క దీవెనను, ఆయన కృపను దేవుని సేవకుడిగా మీ కుటుంబాల మీద నేను ప్రకటిస్తున్నాను. మీరు, మీ పిల్లలు, మీకు కలిగిన సమస్తం కూడా దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. ఇన్ని రోజులు ఒకవేళ ఆశీర్వాదం లేదేమో, దీవెన లేదేమో, శాపం ఏలుబడి చేస్తుందా, లాస్ అయిపోయావా, అన్ని కోణాల్లో కూడా కృంగిపోతున్నావా, నలిగిపోతున్నావా, భయపడద్దు. దేవుని కృప నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. యోసేపు వలె ఫలించే కొమ్మగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. ఒకవేళ నువ్వు పడిపోయిన గోతులో స్థితిలో ఉన్నావేమో, దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. బలమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం నీ జీవితంలో జరిగించబోతున్నాడు. శోధనలో, కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో ఉన్న మీ అందరి మీద కూడా దేవుని కృపను దేవుడు విడుదల చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆయన కృప బంధింపబడిన మన జీవితాలను విడుదల చేయబోతుంది. ఆయన కృప పడిపోయిన మనల్ని తిరిగి లేవనెత్తబోతుంది. ఆయన కృప చిదిగిపోయిన మనల్ని మన కన్నీరు తుడిచి, ధైర్యపరిచి, ఆదరించి ముందుకు నడిపించబోతుంది. కాబట్టి ఆయన కృప నిరంతరం కూడా మీ మీద ఉంటదని ప్రభు సెలవిస్తున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు, మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదం కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా మీరు చూడబోతున్నారు. మీ పిల్లల పిల్లలు దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. ఘనమైన కార్యాలు, నీ దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి. ఈ వాగ్దానం వింటే నీ జీవితంలో ఆశ లేకుండా ఉన్నావా? ఎండిపోయింది నా జీవితం, మోడు బారిపోయింది నా జీవితం, అప్పులైపోయాను, బాకీలైపోయాను, ఏంటి నా జీవితం అని ఒక ప్రశ్న నీలో ఉందేమో, భయపడద్దు. ఆయన కృప నిన్ను విడిపించబోతుంది, నిన్ను ఘనపరచబోతుంది, నిన్ను మరలా ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళబోతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో ఆయన కృప నిరంతరముండును గాక అన్న ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరి మీదకి నీ కృప దిగివచ్చును గాక, నీ ఆశీర్వాదం దిగివచ్చును గాక.
నీ బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు బిడ్డలందరి జీవితాల్లో జరుగును గాక అని పలుకుతున్నాను ప్రభువా. నీ కృపను విడుదల చేయుచున్నాను యేసు నామములో. నీ కృప విస్తరించును గాక వారి కుటుంబాల్లో. ఒక్కొక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామం పేరిట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఆయన కృప నిరంతరముండును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. May God bless you all.